హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా మనం మే నెలలోకి అయితే అడుగు పెట్టేస్తాం. సో ఈ నెలలో వర్షాలు కావచ్చు, ఎండలు కావచ్చు, ఎండల నుంచి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం ఉందా, అలాగే నేను గత వీడియోలో చెప్పినట్టుగా మే రెండో వారం మూడో వారంలో అకాల వర్షాలు పుంజుకొని ఉన్నాయి. సో అవి ఎన్ని రోజుల పాటు కొనసాగుతాయి, అలాగే దాని ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది, ఏ ప్రాంతాలు అధికంగా ఉంటుందని కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. మనకి పక్కన ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో ఎక్కడా కూడా మనకి బలమైన మేఘాల గుంపు అయితే ప్రస్తుతం కనిపించడం లేదు. మనకి గత నెల రోజుల నుంచి ఎలా అయితే ఎండలు కొనసాగుతున్నాయో అదేవిధంగా వచ్చే 4 రోజుల పాటు తీవ్రమైన వడగాల్పులు రాయలసీమ జిల్లాల్లో, తెలంగాణ జిల్లాల్లో, కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో వీచే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వచ్చే 4 రోజుల నుంచి 5 రోజుల పాటు మనకి పూర్తి స్థాయి పొడి వాతావరణం అయితే నెలకొనే అవకాశం మనకి ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మనం తెలుసుకుంటున్నాం. సో మనకి వచ్చే 5 రోజుల వరకు వర్షాల వ్యాప్తి అంటే ఏ ప్రాంతాల్లో వర్షాలు ఏమైనా ఎండలతో పాటు సాయంకాల సమయంలో కురిసే అవకాశం ఉందో లేదో ఇప్పుడు చూసుకుందాం. మనకి వచ్చే 5 రోజుల పాటు వర్షాలు ఒక్కసారి చూసుకున్నట్లయితే బ్యాక్ ఒక పిక్చర్ పెట్టాను. ఈ వర్షాల ప్రభావం మనకి వచ్చే 5 రోజుల్లో మనకి ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాల్లో తప్ప అంటే పార్వతీపురం కావచ్చు, అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అలాగే మనకి మారేడుమల్లి, రంపచోడవరం, అలాగే బొబ్బిలి, సాలూరు అంటే కొండ ప్రాంతాల్లో మనకి వర్షాలు కురిసే అవకాశం మనకి వచ్చే 5 రోజుల వరకు కనిపిస్తుంది. అది కూడా సాయంకాల సమయంలో 1 లేదా 2 చోట్ల మాత్రమే. ఇంకా మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కూడా మనకు వర్షాలు ఉండే అవకాశం అయితే వచ్చే 5 రోజుల వరకు మనకు కనిపించడం లేదు. ఇప్పుడు మనకి మండు టెండలు అంటే 4 రోజుల పాటు తీవ్ర వడగాల్పులు అని చెప్పాను కదా. సో 4 రోజుల పాటు తీవ్ర వడగాల్పులు ఏ ఏ జిల్లాలు అధికంగా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి వచ్చే 4 రోజుల వరకు వడగాల్పులు తీవ్రస్థాయిలో ఉండే ప్రాంతాలు చూసుకుంటే రాయలసీమలోని అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు, అలాగే తిరుపతి, ఇంకా నంద్యాల, అలాగే మనకి నెల్లూరులో పలు ప్రాంతాలు, అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం, అలాగే పల్నాడు జిల్లాల్లో, ఎన్టీఆర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో మనకి అత్యధికంగా 45 నుండి 47 డిగ్రీల వరకు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా తెలంగాణలో చూసుకుంటే గద్వాల్ జిల్లా, నారాయణపేట, అలాగే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలు నల్గొండ, మిర్యాలగూడ, సూర్యాపేట, అలాగే మనకి తూర్పు తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, వరంగల్, అలాగే కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, ఆదిలాబాద్లో పలు ప్రాంతాలు, నిజామాబాద్ అంటే ఓవరాల్ తెలంగాణలో కూడా మనకి 45 నుండి 47 వరకు నమోదయ్యే అవకాశం అయితే మనకి విస్తారంగా కనిపిస్తుందండి. సో ఈ 4 రోజుల పాటు బయటకు వెళ్ళే పనులు ఏమైనా ఉంటే మధ్యాహ్న సమయంలో మానుకోండి, ఇంట్లోనే ఉండండి, నీళ్ళు తాగుతూ ఉండండి, ఎందుకంటే వడదెబ్బకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మరి ముఖ్యమైన విషయం అంటే మెయిన్ విషయానికి వద్దాం. ఇప్పుడు మెయిన్ విషయం ఏంటంటే వచ్చే 10 రోజుల వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే అకాల వర్షాలు అయితే పుంజుకుంటాయని నేనైతే చెప్పుకొచ్చాను. సో అకాల వర్షాలు మనకి మే 6వ తారీఖు నుండి మే 15వ తారీఖు వరకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్ 10 రోజులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. 10 రోజులు కూడా డైలీ మనకి పలు చోట్ల అంటే అక్కడక్కడ మాత్రమే ఉంటాయి, విస్తారంగా మాత్రం కొన్ని చోట్ల ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో విస్తారంగా వర్షాలు మనకి 10 రోజుల్లో కొంచెం కొంచెంగా ఉండే అవకాశం ఉంది. సో వర్షాల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకి చూసుకుందాం.
మనకి మే 6 నుండి 13 వరకు వర్షాలు చూసుకుంటే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో, కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో, ఇంకా రాయలసీమలో అనేక ప్రాంతాల్లో మనకి మే 6 నుండి 15వ తారీఖు వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ వర్షాలు మనకి సాయంకాలం అలాగే రాత్రి సమయాల్లో ఎక్కువగా కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. నేనైతే మే 5వ తారీఖు నుండి డైలీ వీడియో అయితే అప్డేట్ చేస్తుంటాను. ఆ రోజు వరకు మనకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మన ఛానల్ ఎప్పుడు ఖచ్చితమైన వాతావరణ సమాచారం అందిస్తూ ఉంటాము. అలాగే మనం మే 2వ వారంలో వర్షాలని గత 3 రోజుల క్రితమే చెప్పుకొచ్చాం. సో రైతులందరూ తగు జాగ్రత్తలు అలాగే సూచిస్తారు తీసుకుంటారని వాతావరణ సూచనలు అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you for watching అండి.